Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. బైబిల్లో ఎంతోమంది రాజుల గురించి మనం చదువుతాం. కొందరు దశాబ్దాల పాటు రాజ్యమేలితే మరికొందరు అతి తక్కువ కాలమే కనిపిస్తారు. అలాంటి వారిలో ఒకరే యెహోయాహాజు. యూదా రాజ్యానికి గొప్ప సంస్కర్తగా పేరు పొందిన రాజైన యోషీయా కుమారుడు ఇతడు. తన తండ్రి మరణం తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించిన ఇతని పాలన కేవలం 3 నెలలు మాత్రమే సాగింది. అసలు ఇతని జీవితంలో ఏం జరిగింది, ఇతని పతనం ఎలా మొదలైంది, ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మరి ఈ రోజునైనా మరి యోషీయా కుమారుడైన యెహోయాహాజు యొక్క జీవితం గురించి తెలుసుకుంటూ తన జీవితం ద్వారా మేము నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలు ఏమిటో అయ్యా చూడబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడే యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యెహోయాహాజు యొక్క జీవితం రాజులు 2వ గ్రంథం 23వ అధ్యాయం 30 నుండి 34 వచనాలు, అలాగే దినవృత్తాంతం 2వ గ్రంథం 36వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు, అలాగే యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 10 నుంచి 12 వచనాలు మనం చూడగలం. క్రీస్తు పూర్వం 609లో మెగిద్దో యుద్ధంలో ఐగుప్తు రాజైన ఫరో నెకో చేతిలో రాజైన యోషియా మరణించాడు. అప్పుడు దేశమంతా విషాదంలో మునిగిపోయింది. ఆ క్లిష్ట సమయంలో ప్రజలంతా కలిసి యోషియా కుమారుడైన షల్లూమును, ఇతనే యెహోయాహాజు అని అంటారు, అతనిని రాజుగా అభిషేకించారు. అప్పటికి అతని వయసు 23 ఏళ్ళు. యెహోయాహాజు తన తండ్రి యోషియా మార్గంలో నడవలేదు. యోషియా దేవుని యందు భక్తి కలిగి విగ్రహాలను తొలగిస్తే యెహోయాహాజు మాత్రం తన పితరుల చెడు మార్గాలనే అనుసరించాడు. యెహోవా దృష్టికి ఇతడు చెడు నడత కలిగిన వాడుగా బైబిల్ వర్ణిస్తుంది. యిర్మీయా ప్రవక్త కూడా ఇతని గురించి తన గ్రంథంలో ప్రస్తావించారు. యెహోయాహాజు రాజు అయిన 3 నెలలకే ఐగుప్తు రాజైన ఫరో నెకో ఇతనిపై దాడి చేశారు. రిబ్లా అను చోట నెకో ఇతనిని బంధించి యూదా దేశంపై భారీ జరిమానా విధించారు. యెహోయాహాజును గొలుసులతో బంధించి ఐగుప్తు తీసుకెళ్లారు. అతని స్థానంలో అతని సోదరుడైన ఎల్యాకీమును, అంటే యెహోయాకీము రాజుగా నియమించాడు ఫరో. ప్రవక్త అయిన యిర్మీయా యెహోయాహాజును బైబిల్లో అతని షల్లూము అని కూడా పిలుస్తారు అని ముందే చెప్పాం కదా. అయితే చనిపోయిన రాజైన యోషియా గురించి కాకుండా బందీగా వెళ్ళిపోతున్న యెహోయాహాజు గురించి ఏడవని ప్రజలతో చెప్పాడు. చనిపోయిన వారి కొరకు ఏడవకుడి, అతని కొరకు అంగలార్చుడు గాని తన జన్మభూమిని ఇకను చూడక తిరిగి రాకుండా వెళ్ళిపోచున్న వాని కొరకు బహుగా ఏడువడి. అతడు ఏ స్థలమునకు బందీగా తీసుకుని పోబడునో అక్కడనే మరణముందును, ఈ దేశమును అతడు ఇకను చూడడు అని యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 10 నుండి 12 వచనాల్లో ప్రవక్త ద్వారా చెప్పబడిన మాటలు.
యెహోయాహాజు తన స్వదేశాన్ని మళ్ళీ చూడలేకపోయాడు. దేవుని దృష్టికి చెడుగా ప్రవర్తించిన కారణంగా తన తండ్రి యోషియా పొందిన గౌరవప్రదమైన అంత్యక్రియలు కూడా అతను నోచుకోలేదు. పరాయి దేశంలో ఖైదీగా ఉంటేనే తన శేష జీవితాన్ని ముగించాడు. విన్నారు కదండి, ఇది యెహోయాహాజు యొక్క జీవితం. మరి యెహోయాహాజు యొక్క జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలు ఏంటో చూద్దామా? లోకం మనల్ని రాజుగా చూడవచ్చు, గొప్ప వ్యక్తిగా గౌరవించవచ్చు, కానీ దేవుడు మన హృదయాన్ని, మన ప్రవర్తనను చూస్తాడు. ఈ రోజుల్లో మనం ఒకరిని ఎలా అంచనా వేస్తాం? వారి దగ్గర ఉన్న డబ్బును చూసి, వారు వేసుకునే బట్టలను చూసి, లేదా సమాజంలో వారికి ఉన్న హోదాను చూసి. లోకం దృష్టిలో మీరు ఒక గొప్ప వ్యక్తి కావచ్చు, ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ కావచ్చు, లేదా అందరూ గౌరవించే ఒక పదవిలో ఉండవచ్చు. కానీ ఒక్క నిమిషం ఆలోచించండి, మనుషులు చూస్తున్న మీ రూపం నిజమేనా, లేక దేవుడు చూస్తున్న మీ హృదయం నిజమా? లోకం ఎప్పుడూ బయట రూపాన్ని మాత్రమే చూస్తుంది. మీ సోషల్ మీడియాలో ప్రొఫైల్లో ఎన్ని లైక్స్ ఉన్నాయి, మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, మీరు ఎంతమందికి తెలుసు, దేనిని మన సక్సెస్ అనుకుంటాం. యెహోయాహాజు విషయంలో కూడా ప్రజలందరూ కలిసి అతన్ని రాజును చేశారు. ప్రజల దృష్టిలో అతను రాజు కుమారుడు, సింహాసనానికి అర్హుడు. ప్రజలు అతనికి జై కొట్టారు, కిరీటం పెట్టారు. కానీ ఆ కిరీటం వెనుక ఉన్న అతని అసలు స్వభావం ప్రజలకు అనవసరం అనిపించింది. కానీ బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? మనుషులు పైరూపం లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టునని సమూయేలు మొదటి గ్రంథం 16 అధ్యాయం 7వ వచనం అంటుంది. దేవుడు మీ డిగ్రీలను చూడడు, మీ హృదయంలో ఉన్న పవిత్రతను చూస్తాడు. మీరు ఎవరూ లేనప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారు? మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఇతర పట్ల మీ నిజమైన వైఖరి ఏమిటి? యెహోయాహాజు బయటకు రాజుగా కనిపిస్తున్నా దేవుని దృష్టిలో అతను చెడు నడత గలవాడు. అందుకే ప్రజలు అతన్ని రాజుగా నిలబెట్టాలని చూసినా దేవుడు అతన్ని సింహాసనం నుండి తీసివేశాడు. ఒకసారి ఊహించుకోండి, దేవుడు సమూయేలు ప్రవక్తను యెషీ ఇంటికి పంపించి వారి కుమారులో ఒకరిని రాజుగా అభిషేకించమన్నాడు. యెషయి తన పెద్ద కుమారుడైన ఎలియాబును ప్రవక్త ముందుకు తీసుకువచ్చాడు. ఎలియాబు చూడడానికి చాలా ఎత్తుగా అందంగా రాజకలతో ఉన్నాడు. సమూయేలు కూడా అతన్ని చూసి నిశ్చయంగా ఇతడే దేవుడు ఎన్నుకున్న రాజు అని అనుకున్నాడు. కానీ అప్పుడు దేవుడు సమూయేలుతో ఒక మాట అన్నాడు. అదే మన జీవితాలకు అది పెద్ద పాఠం. అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు పై రూపం లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టునని సమూయేలు మొదటి గ్రంథం 16 అధ్యాయం 7వ వచనంలో అంటున్నాడు. యెషయి తన 7 కుమారును చూపించిన దేవుడు ఎవరిని ఎంచుకోలేదు. చివరికి ఎవరికి గుర్తుకు రాని అడవిలో గొర్రెలు కాచుకుంటున్న చిన్నవాడైన దావీదును పిలిపించాడు. లోకం దృష్టిలో దావీదు కేవలం ఒక సామాన్య గొర్రెల కాపరి.
అతని తండ్రికి కూడా అతను రాజు అవుతాడని నమ్మకం లేదు. అందుకే అతన్ని పిలవలేదు కూడా. కానీ దేవుడు ఏం చూశాడు? అడవిలో ఎవరు చూడని సమయంలో దావీదు పాడుతున్న స్తుతి కీర్తనలు దేవుడు విన్నాడు. క్రూర మృగాల నుండి గొర్రెలను కాపాడంలో అతనికున్న నమ్మకత్వాన్ని దేవుడు చూశాడు. అన్నిటికీ మించి దేవుని పట్ల దావీదుకున్న విధేయత గల హృదయాన్ని దేవుడు చూశాడు. అందుకే లోకం అతన్ని తృణీకరించిన దేవుడు అతని గొర్రెల దొడ్డి నుండి పిలిపించి ఇశ్రాయేలు మీద రాజుగా నిలబెట్టాడు. చాలామంది అనుకుంటారు, ప్రజలను గౌరవిస్తున్నారు కదా, నాకు ఇంకేం భయం అని. గుర్తించుకోండి, మనుషుల మెప్పు మిమ్మల్ని సింహాసనం మీద కూర్చోబెట్టగలదేమో, కానీ దేవుని మెప్పు మాత్రమే మిమ్మల్ని ఆశీర్వాదకరంగా నిలబెట్టగలదు. మనుషుల మెప్పు తాత్కాలికం. ఈరోజు జై కొట్టిన వారే రేపు మర్చిపోతారు. కానీ దేవుని దృష్టిలో మీరు యథార్థంగా ఉంటే లోకం మిమ్మల్ని తృణీకరించినా సరే దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. మీ భవిష్యత్తు మీ హోదా మీద లేదు, మీ హృదయ స్థితి మీద ఆధారపడి ఉంది. యెహోయాహాజుకు రాజు అనే హోదా ఉంది, కానీ హృదయం సరిగ్గా లేదు. అందుకే పతనమయ్యాడు. దావీదుకు మొదట హోదా లేదు, కానీ హృదయం సరిగ్గా ఉంది. అందుకే దేవుడు అతన్ని హెచ్చించాడు. మిత్రులారా, మీ హృదయం దేవుని దృష్టిలో యథార్థంగా ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. లోకం మిమ్మల్ని మర్చిపోయినా దేవుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాడు. ఈరోజు మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మనుషుల కోసం బ్రతుకుతున్నారా, దేవుని కోసం బ్రతుకుతున్నారా? బయట భక్తిగా ఉంటూ లోపల పాపాన్ని దాచుకుంటున్నారా? రాజైన యెహోయాహాజుకు లోకం గౌరవాన్ని ఇచ్చింది, కానీ దేవుని తోడ్పాటును కోల్పోయాడు. ఫలితంగా 3 నెలలకి అతని జీవితం ముగిసిపోయింది. మన జీవితం కూడా అలా ఉండకూడదు. లోకం మనల్ని గుర్తించినా గుర్తించకపోయినా దేవుడు మనల్ని చూసి నమ్మకమైన మంచి దాసుడని మెచ్చుకోవాలి. అదే అసలైన సక్సెస్. దేవుని దృష్టిలో మనం ఎలా ఉన్నామో సరిచూసుకుందాం. ఇక మరవ ఆత్మీయ పాఠంగా, రేపు మనది కాదు, మారు మనసును వాయిదా వేయకండి. మనందరికీ ఒక అలవాటు ఉంది. ఏదైనా ముఖ్య పని చేయాలనుకున్నా లేదా మనల్ని మార్చుకోవాలన్నా రేపు చూద్దాంలే అని వాయిదా వేస్తాం. కానీ ఆత్మీయ జీవితంలో రేపు అనేది ఒక ప్రమాదకరమైన పదం. యెహోయాహాజు జీవితాన్ని చూడండి. అతను రాజు అయినప్పుడు అతనికి కేవలం 23 ఏళ్ళు. ఎంతో భవిష్యత్తు ఉందని అతను అనుకుని ఉండవచ్చు. కానీ అతనికి దొరికిన సమయం కేవలం 90 రోజులు మాత్రమే. ఆ 3 నెలల తర్వాత అతను బందీగా వెళ్ళిపోయాడు. మళ్ళీ తన దేశాన్ని చూడలేదు. చాలామంది అనుకుంటారు, ఇంకా వయసు ఉంది కదా, రిటైర్ అయ్యాక భక్తి చేద్దాంలే, ఇప్పుడు లైఫ్ ఎంజాయ్ చేసి చివరిలో మార్పు పొందుదామని. కానీ బైబిల్ చెప్తుంది, నేడే రక్షణ దినం, నేడే అనుకూల సమయం అని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం అంటుంది. మారు మనసును వాయిదా వేయడం అంటే దేవుడిస్తున్న అవకాశాన్ని తృణీకరించడమే. యెహోయాహాజు ఆ 3 నెలల్లో తన తండ్రి యోషియాలాగా దేవుని వైపు తిరిగి ఉంటే చరిత్ర మరలా ఉండదు. సమయం ముగిసిపోయాక కన్నీళ్లు పెట్టుకున్నా ప్రయోజనం ఉండదు.
యాకోబు పత్రికలో ఒక మాట ఉంటుంది, మీ జీవమే పాటిది, అది కొంతసేపు కనబడి అంతలో మాయమైపో ఆవిరి వంటిదే అంటాడు. యాకోబు రాసిన పత్రిక 4:14 వచనం చదవండి. మన ఆయుస్సు మన చేతిలో లేదు. మనం పీల్చే తదుపరి శ్వాస దేవుని దయ. అలాంటిది తర్వాత చూద్దాంలేని దేవుణ్ణి దూరంగా బ్రతకడం ఎంత వివేకహీనం ఆలోచించండి. ఒకవేళ ఈ రోజే మన జీవితానికి చివరి రోజైతే మన దేవుని ముందు నిలబడగలమా? మన హృదయం శుద్ధంగా ఉందా? అయితే మనం సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? దేవుని కొరకు సమయాన్ని ఉపయోగించుకోవడం అంటే రోజంతా ప్రార్థన ఉండడం అని కాదు, మన ప్రతి పనిలో దేవుని చిత్తాన్ని వెతకటం. మీ జీవితంలో దేవునికి ఇష్టం లేని కార్యాలు ఉంటే ఇప్పుడే వదిలేయండి. ఎవరికైనా క్షమాపణ చెప్పాలన్నా, ఎవరికైనా సమయం చేయాలన్నా ఇప్పుడే సహాయం చేయండి. రోజులో కొంత సమయం దేవుని మాటలు వినటానికి, చదవటానికి కేటాయించండి. దేవుడు మనకిచ్చే ప్రతి సెకను ఒక గిఫ్ట్. దాన్ని లోకపు ఆశల కోసం వృధా చేయకండి. మిత్రులారా, యెహోయాహాజులాగా సమయం అయిపోయాక బాధపడకండి. తర్వాత అనేది సాతాను చెప్పే అబద్ధం, ఇప్పుడు అనేది దేవుడిచ్చే అవకాశం. ఈ రోజే మీ హృదయాన్ని దేవునికి అప్పగించండి. దొరికిన ఈ అమూల్యమైన జీవితాన్ని దేవుని మహిమ కోసం ఉపయోగించండి. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, ఈరోజు మేము ధ్యానించిన యెహోయాహాజు జీవితాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ప్రభా, లోకపు మెప్పు కంటే నీ దృష్టిలో యథార్థంగా ఉండటం ఎంత ముఖ్యమో మాకు నేర్పించినందుకు కృతజ్ఞతలు ప్రభా. మా హృదయాలను చూస్తున్నావని భయభక్తులు కలిగి జీవించడానికి మాకు సహాయం చేయండి. మారు మనసును వాయిదా వేయకుండా నువ్వు మాకు ఇచ్చిన ఈ అమూల్యమైన సమయాన్ని నీ చిత్త ప్రకారం నీ మహిమ కొరకు ఉపయోగించుకున్న జ్ఞానాన్ని మాకు ప్రసాదించండి. యెహోయాహాజు వలె కాకుండా దావీదు వలె నీ హృదయానుసారులుగా బ్రతికే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.